హాయ్ అండి friends friends welcome to Littlegirlnithya. మా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ముందుగా అందరికీ రిపబ్లిక్ శుభాకాంక్షలు. ఈరోజు పొద్దున్నే మార్నింగ్ ఫైవ్ కల్లా లేపింది. స్కూల్లో పాపకి ఒక పాట సాంగ్ డ్యాన్స్ ఉందంట, క్లాసిక్ డ్యాన్సు. దానికోసం ఆమె ఫైవ్కే లేచి నన్ను గోల గోల చేసింది. పొద్దున్నే మార్నింగ్ వాళ్ళ నాన్నగారు పొద్దున్నే లేచి అమ్మవారికి పూజ చేసేసుకొని పొద్దున్నే ఇదంతా కొంచెం లైటింగ్ చాలా తక్కువ ఉంది. అమ్మవారి పూజ చేసి సాంబ్రాణి పొగ వేయడం వల్ల ఇల్లంతా కొంచెం పొగ ఉంది. టోటల్గా ఫైనల్గా పాప రెడీ అయ్యి ఆమె ఏమి హ్యాపీ ఏం అసలు. రోజు సెవెన్ సిక్స్ థర్టీ అయినా కూడా తొందరగా లేయి పాప లేయి పాప టైం అవుతుందా లేసేది కాదు. అటువంటిది ఈరోజు తను గబగబా లేచేసి, అసలు నేను లేసాను, మమ్మీ తొందరగా లే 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 మేము సెవెన్ కల్లా ఉండాలి, మళ్ళీ మా మేడం అరిసిద్ది, మేము డ్యాన్సు చేయాలి, ఫస్ట్ సాంగ్ మాదే అని చెప్పేసి ఎంత ఇంట్రెస్ట్తో తను కూడా రెడీ, నేను రెడీ చేస్తుంటే తను కూడా హెల్ప్, నేను రెడీ అవుతాను కానీ మమ్మీ తొందరగా తొందరగా అని రెడీ అయ్యి మొత్తానికి వాళ్ళ పెదనాయన బండి మీద వెళ్ళేసి, బస్సులో వెళ్తే మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్ అంతా నాకు ఏదో లాగుంటుంది అని చెప్పింది. బస్సులో వెళ్ళకుండా బండి మీద వెళ్ళిపోయింది. ఇంకా అక్కడికి వెళ్ళాక డ్యాన్సు వాళ్ళ టీచర్ గారు కొంచెం వీడియో తీసి పెట్టింది. ఇంకా ఆ వీడియో పాప వాళ్ళ ఫ్రెండ్స్ ఒక ముగ్గురు, మొత్తం నలుగురు కలిసి వేశారు. ఫస్ట్ సాంగ్తో మొదలుపెట్టారంట, గణనాయక అనే వినాయకుడి పాటతో స్టార్ట్ చేశారు. సెలబ్రేషన్, రిపబ్లిక్ డే సెలబ్రేషన్ స్కూల్లో చాలా చాలా బాగా జరిగిందండి.
పిలకలు ఎవరు వేసారా?
ఫైనల్గా స్కూల్ నుంచి వచ్చేసారు. ఆమె జడంతా తీసేసుకుని పిలకలు వేసుకొని వచ్చేసేసింది. మొత్తం తీసేసి ఒక సంచిలో వేసుకొని వచ్చేసారు. ఈ వీడియో నచ్చితే లైక్.